పరిశుద్ధుడవైన తండ్రి, దయాళుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పవిత్రమైన జీవము గల మాటలు చదివి ధ్యానించుటకు, తద్వారా మా జీవితాలు నూతనపరచబడి మీకు మహిమకరముగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థిస్తున్నాను ప్రియపరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కొన్ని మాటలు మనం జీవ గ్రంథములో నుండి ధ్యానం చేసుకుందామండి. చదివి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయం 2వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఆసా, యూదావారులారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. ప్రియులారా, ఈ మాటలు ఆనాటి ఆసా రాజుగా ఉన్నటువంటి కాలములో దేవుని ప్రజలుగా ఉన్నటువంటి వారికి రాయబడి ఉండగా, ఆ సమయంలో అజర్యా దేవునిని ఆశ్రయించిన వారికి ఈ బోధ చేస్తూ ఉన్నాడు. ఆశ్రయించిన వారు ఎలా ఉన్నారు? ప్రమాణం చేసిన వారుగా, అనేక సమయాలు సందర్భాలలో తీర్మానం చేసిన వారుగా, సమర్పణ కలిగిన వారుగా, దేవుని చేత ఆశీర్వదించబడి దేవుని యొక్క ఘనకార్యములు చూసిన వారుగా, దేవుని కృపను పొందిన వారుగాను, శత్రువులపై జయమునొంది నెమ్మది కలిగి జీవిస్తున్న వారుగా ఇశ్రాయేలీలు ఉన్నారు. దేవుని ఆశ్రయించారు గనుక ఈ అనుభవాలు వారు చూశారు. ఆ సమయంలో అజరియా ప్రత్యేకంగా వారికి ఈ ఉపదేశము ఇస్తూ ఉన్నారు. మీరు ఈ లోకంలో బలవంతులు ఉన్నారు, ఈ లోకంలో ధనవంతులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఈ లోకంలో ఎంతో జ్ఞానం ఉన్నది, గొప్ప సైన్యాలు ఉన్నాయి. మీరు ఎవ్వరు కూడా వారిని ఆశ్రయించవద్దు.
మీరు ఆశ్రయిస్తే విసర్జించబడతారు. మీరు ఎంతగా దీవించబడినా, దేవుని యొద్ద నుండి ఎంతగా మీరు కృపను నుండి స్థిరపరచబడి జీవిస్తూ ఉన్నా, ఎల్లప్పుడూ కూడా దేవుని మార్గములో, జీవ మార్గములో, రక్షణ మార్గములో దేవుని పక్షముగా ఉండాలి. అప్పుడు ప్రియులారా, దేవుడు మన పక్షముగా ఉంటారని వారు హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవది, ఎప్పుడైతే దేవుని పక్షంగా మనం ఉంటామో, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనంలో, మీ పనులన్నిటినీ యెహోవా సఫలపరచును. మనము దైనందిక జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సంఘ జీవితంలో కానీ, ప్రతి సమయంలో కూడా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో దేవుడు మన పక్షమున ఉండి ఆయన అన్ని కార్యములు కూడా సఫలము చేస్తారని లేఖనముల ద్వారా మనము గమనించగలుగుతూ ఉన్నాం. అలాగే ప్రియులారా, మనము దేవుని యొద్ద విచారణ చేస్తే ప్రతి ప్రారంభానికి, ప్రతి ప్రయత్నానికి దేవునిని అడగాలనే మనసు ఉంటే ప్రియులారా, ఆ దేవుడు మనకు ప్రత్యక్షమవుతారు. గనుక దేవుని ఆశ్రయించి దేవునికి దూరము కాకుండా మనము ఎల్లప్పుడూ కూడా లోకపక్షంగా కాకుండా, ఈ యొక్క నాయకుల పక్షంగా కాకుండా యెహోవా పక్షముగా ఉండి యెహోవా యొద్ద ప్రార్థన చేసేవారంగా ఉంటూ ఆ రీతిగా జీవించడానికి ఒక బలమైన తీర్మానం కలిగి ఉందాం. అటు రీతిగా దేవుడు మనకు సహాయము చేయునుగాక. పరిశుద్ధుడవైన తండ్రి, దయాళుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మాటలు ప్రతి వాని హృదయములో స్థిరపరిచి బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థిస్తూ ఉన్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు ప్రభునామములో ప్రియులారా.